Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు నేను సంక్రాంతి టైంలో ఒక కాంపిటీషన్ కోసం వేసిన ముగ్గును చూపిస్తాను. ముగ్గు వేసేటప్పుడు మనం ఏమేమి గుర్తుపెట్టుకోవాలి, ఏమి రెడీ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో వివరిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని చివరి వరకు చూడండి. నేనైతే మా ఇంటి లోపలే మొదలుపెట్టానండి. ఇదేంటి కాంపిటీషన్ అని చెప్పి ఇంట్లో ముగ్గు వేస్తుంది అనుకుంటున్నారు కదా, ఇది ఆన్లైన్ కాంపిటీషన్ అండి. AAA అంటే ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారనమాట. మనం ఇంటి దగ్గరే ఒక ప్లేస్ చూసుకుని ఒక ముగ్గును వేసి వాళ్ళకి పంపించాలన్నమాట. ముగ్గు స్టార్టింగ్, మధ్యలో ఎలా వేస్తున్నాం అనేది, చివరి స్టేజ్లో ఇలా మొత్తం కలిపి 2 నిమిషాల లోపు వీడియో ఉండేలా ఎడిట్ చేసి వాళ్ళకి పంపించాలన్నమాట. ఇది మన ఇష్టం, చుక్కల ముగ్గులు వేసుకోవచ్చు లేదా డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఎటువంటి టూల్స్ వాడకూడదు. అంటే ముందు చాక్పీస్తో గీసుకోవడం కానీ, లేదంటే స్ట్రైనర్తో రంగులు వేస్తారు కదా అలా వేయడం కానీ, కోన్స్తో ముగ్గు పెట్టడం కానీ అలాంటివి ఏమీ చేయకూడదు అనమాట. ఓన్లీ చేతులతో మాత్రమే వేయాలి. ఇంతకు ముందు అయితే ముగ్గు వేసి దాని లోపల రంగులు వేసేవాళ్ళం కాబట్టి తక్కువ రంగులు సరిపోయేవి. ఇప్పుడు అలా కాదు కదా, రంగులు వేసి దానిపైన ముగ్గు వేస్తున్నాం కాబట్టి రంగులు అనేవి ఎక్కువ అవసరమవుతాయి. మనకు అర కేజీ నుంచి కేజీ వరకు పడతాయి ఒక్కొక్క కలర్. ముందుగా మనం ఏ ముగ్గు వేయాలనుకుంటున్నాం అనేది ఒక పేపర్ పైన డ్రా చేసుకోవాలి. దానిని బట్టి ఏ ప్లేస్లో ఏ కలర్ వేయాలి, ఎంత పడుతుంది అన్నది అంచనా వేసుకుని కలర్స్ తెచ్చుకుంటే బాగుంటుంది. మధ్యలో కలర్ తక్కువైతే మళ్ళీ సేమ్ షేడ్ దొరకడం, వెళ్ళి తెచ్చుకోవడం కూడా ఇబ్బందే కదా. సో కలర్స్ సరిపడా పెట్టుకోండి. ఇక రెండోది ఏంటంటే కలర్స్ ఎప్పుడు కూడా ఇలా రాజస్థాన్ శాండ్ కలర్స్ వస్తున్నాయి కదా, అలాంటివి తీసుకుంటే మీకు బ్రైట్గా ఉంటాయి, అలాగే వేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఒకవేళ నార్మల్ కలర్సే తీసుకుంటే కనుక వాటిని బియ్య పిండితో కలిపి తడి చేసి ఆరబెట్టి రెడీ చేస్తున్నారు కదా, అలా సిద్ధం చేసి పెట్టుకోండి. డైరెక్ట్ కలర్ వేస్తే కనుక సరిగ్గా పడవు కదా. ఇక్కడైతే నేను ఒక సర్కిల్ డ్రా చేసి దాని లోపల ఒక రైతు ఎడ్ల బండిపై ధాన్యాన్ని ఇంటికి తీసుకువెళ్తున్నట్టుగా డ్రా చేస్తున్నాను. ఎందుకంటే సంక్రాంతి అనగానే జనరల్గా పాల పొంగళ్ళు వేస్తూ ఉంటారు. కానీ నాకు ఎందుకు అందరూ వేసేదే వేయడం ఎందుకు, డిఫరెంట్గా వేద్దామని అనిపించింది. అందుకే నేను సంక్రాంతి అంటే పంటలు ఇంటికి వచ్చే వేళ కదా, రైతుల పండగ కాబట్టి ఇలా వేద్దామని అనుకున్నాను అనమాట. దీనికోసం నేను బ్యాక్గ్రౌండ్లో అయితే పైన రెడ్ వేసి తర్వాత ఆరెంజ్, ఎల్లో అలా షేడింగ్లా తీసుకున్నాను అనమాట. కింద గ్రీన్ వేశాను. ఈ మధ్యలో 2 ఎడ్లు వేసి తర్వాత బండి పైన ధాన్యం బస్తాలు, మధ్యలో రైతు ఇలా వేసుకున్నాను అనమాట. దీనికి నాకు చాలా టైం పట్టిందండి. ఎందుకంటే ముగ్గుతో ఇవన్నీ చిన్న చిన్నగా వేయడం చాలా కష్టం కదా. మనం ఆల్రెడీ కలర్ వేసి దానిపైన వేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే మనకి చెరుపుకోవడానికి అవ్వదు కదా, అందుకని అనమాట. దీనికే నేను పైన సన్ వేసి పక్షులు వేశాను, అలాగే కింద చిన్న మొక్కలు లాంటివి కూడా వేశాను అనమాట. ఫైనల్గా అయితే బాగానే వచ్చినట్టు అనిపించింది నాకు. దూరం నుంచి చూస్తే ఇదైతే జెండా రంగుల్లా అనిపిస్తున్నాయండి. పైన ఆరెంజ్, మధ్యలో వైట్, కింద గ్రీన్ వచ్చాయి కదా. దీని తర్వాత సర్కిల్కి నేను బ్లూ కలర్ వేస్తున్నాను. ఇది స్కై బ్లూలో డార్క్ అనమాట. ఇక్కడ స్ట్రైనర్ వాడకూడదు కాబట్టి చేత్తో వేస్తున్నాను. స్ట్రైనర్తో వేస్తే మీకు చాలా ఈజీగా అయిపోతుంది ఇలాంటి కలర్స్.
సో ఒక సర్కిల్ అంతా అలా వేసుకున్న తర్వాత దీనిపైన చుక్కలు పెట్టుకుంటున్నాను. నాకెందుకో కొంచెమైనా మెలికల ముగ్గు వేయకపోతే అసలు ముగ్గు వేసిన సాటిస్ఫాక్షనే ఉండదు. సో నేను ఈ సెంటర్ సర్కిల్ చుట్టూ ఇలా చుక్కలు పెట్టుకున్నాను 3 వరుసల్లో. ఇప్పుడు వీటిని కలుపుతున్నాను అనమాట. వీటిని మాత్రం చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. మీకు బాగా ప్రాక్టీస్ అయిన ముగ్గునే పెట్టుకోండి. ఎందుకంటే కొత్తది పెట్టారనుకోండి, ఎక్కడైనా కొంచెం తప్పు వచ్చినా సరే అది సరిచేయడం చాలా కష్టం అనమాట. నార్మల్ ఫ్లోర్ అయితే తుడుచుకోవచ్చు, కానీ ఇక్కడ మనం కలర్ పైన వేస్తున్నాం కదా, సో కొంచెం తప్పు వచ్చినా కూడా సరిచేసుకోవడం చాలా కష్టమవుతుంది. ఇలా ఈ సర్కిల్లో ముగ్గు అంతా కూడా పూర్తి చేసిన తర్వాత అప్పుడు మనం నెక్స్ట్ సర్కిల్కి వెళ్ళాలి. ఇక్కడ మీరు వైట్ ముగ్గు కూడా చాలా మంచిది తీసుకోవాలి. పోత అనేది చక్కగా పడేలా ఉండాలన్నమాట. మరీ మెత్తగా ఉన్నదైతే ఇలా నీట్గా పోత రాదు. ఇది బాగా వచ్చినప్పుడే మీకు లుక్ అనేది బాగుంటుంది. ఇలా సర్కిల్ అంతా పూర్తయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ నేను కలర్ వేస్తున్నాను. నేను ఇక్కడ కొంచెం ఎల్లో, కొంచెం పింక్ అలా ఆల్టర్నేట్గా వేసాను అనమాట. నేను సంక్రాంతి థీమ్ తీసుకున్నాను కాబట్టి వీటిలో సంక్రాంతికి సంబంధించిన కాన్సెప్ట్స్ అన్నీ వేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే చెరుకు గడలు వేస్తున్నాను నేను. ఇంతకు ముందే ఈ పైన రథం, గాలిపటాలు, కుండలో పొంగలి చేయడం, భోగి మంటలు వేసుకున్నాను. మిగిలిన వాటిలో ఇంకా వేస్తూ ఉన్నాను. కింద అయితే హరిదాసును వేస్తున్నాను. మొత్తం వీటన్నిటిలో వేసిన తర్వాత ఈ మధ్యలో అంటే 2 కలర్స్ వేసాం కదా, ఆ మధ్యలో జాయింట్ అనేది కనిపించకుండా అలాగే లుక్ బాగుండడానికి ఇలా డిజైన్ వేస్తున్నాను అనమాట. ఇక్కడ బ్లూ సర్కిల్కి బయట ఉన్న సర్కిల్కి మధ్యలో డ్రా చేస్తున్నాను. అలాగే yellow colour, pink colour half half తీసుకున్నాం కదా, ఆ రెండింటికి మధ్యలో కూడా నేను సేమ్ డిజైన్ వేసాను అనమాట. ఇలా మొత్తం డిజైన్ పూర్తయిన తర్వాత ఇలా ఉంది లుక్. చూడండి, ఇక్కడ చెరుకు గడలు, హరిదాసు, ఈ పక్కనైతే స్వీట్స్ వేసాను నేను. ఇప్పుడు ఇవన్నీ పూర్తయిన తర్వాత బయట కొంచెం డార్క్ కలర్ అయితే బాగుంటుందని నేను డార్క్ బ్లూ వేస్తున్నాను. ఇదంతా వేసిన తర్వాత ఈ కార్నర్స్లో కొంచెం లుక్ రావడం కోసం నేను ఆరెంజ్ వేసాను. ఆరెంజ్ వేసి దీనిపైన నేను గొబ్బెమ్మ పెడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే ముగ్గు మధ్యలో పెట్టడానికి మనం ఇక్కడ కాన్సెప్ట్ వేసాం కదా, దానిపైన పెట్టడానికి వీలవదు. సో 4 మూలల్లో అలాగే 4 వైపులా కూడా పెట్టాను అనమాట. ఈ 4 మూలల్లో డార్క్ బ్లూ వేసిన చోట అయితే నేను ఇలా కొటేషన్స్లా రాశాను. ఈ పక్కన చూసారా AAA అని పెట్టాను కదా, అది వాళ్ళ లోగో అనమాట. అది ఖచ్చితంగా వేయాలి. ఆ పక్కనే సంక్రాంతి అని పెట్టాను, అంటే నేను తీసుకున్న థీమ్ సంక్రాంతి కాబట్టి. ఫైనల్గా చూసుకుంటే కుండలో పొంగలి, గంగిరెద్దు, భోగి మంటలు, పిండి వంటలు, అలాగే గాలిపటాలు, రథము, చెరుకు గడలు, చివరిగా హరిదాసు. ఇలా మొత్తం 8 కాన్సెప్ట్లు వేసాను అనమాట. ఈ మధ్య ఎక్కువగా ఈ కుండలు, నవధాన్యాలు ఇవన్నీ కూడా విడిగా తీసుకొచ్చి పెడుతున్నారు. కానీ నాకు ఎందుకో అన్నీ ముగ్గులోనే చూపించాలి కదా అని అనిపించింది. అందుకే నేను అవేమీ పెట్టలేదు, గొబ్బిళ్ళు తప్ప. ఇక్కడ చూస్తే ఇలా అనిపిస్తుంది కదా, ఇది ఇంచుమించు 6 అడుగులు పైనే వచ్చిందండి. చాలా టైం పట్టింది నాకు. ఈవినింగ్ మొదలు పెడితే నాకు రాత్రి 1:30 అయింది ముగ్గు కంప్లీట్ అయ్యేసరికి. చూడండి, పైన రాశాను కదా, మకర రాశిలోకి సూర్యుని సంక్రమణం, అలాగే రైతు ఇంట పంటల ఆగమనం. అంటే ఇక్కడ అందుకే సూర్యుడిని రైతుని కూడా సెంటర్లో తీసుకున్నాను అనమాట నేను. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడమే మకర సంక్రాంతి, అలాగే రైతు ఇంటికి కొత్త పంటలు రావడం కూడా.
ఇక కింద చూసుకుంటే AAA వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా దీన్ని కండక్ట్ చేస్తున్నారు కాబట్టి తెలుగుదనాన్ని లోకమంతా తెలుపుతాం, మన సంప్రదాయాన్ని విశ్వమంతా చాటుతాం అని రాశాను. మీకు ఎలా అనిపించింది? ముగ్గు ఎలా ఉంది? కాన్సెప్ట్ ఎలా ఉంది? ఈ కొటేషన్స్ ఎలా ఉన్నాయి? నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఈ రంగోలీ కాంపిటీషన్ రిజల్ట్స్ అయితే మార్చి 29th వస్తాయన్నమాట. గెలుస్తానా లేదా అనేది పక్కన పెడితే ఇలాంటి ముగ్గు నేను కూడా వేయగలననే కాన్ఫిడెన్స్ అయితే వచ్చిందండి. కలర్స్ ఎలా తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా బాగా తెలిసాయన్నమాట నాకు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.